హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కరకరలాడే టేస్టీగా ఉండే చక్రాలు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈరోజు నేను ఇంట్లో బియ్యపిండి చక్రాలు లేదా బియ్యపిండి జంతికలు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు చక్రాలు చేయడానికి నేనైతే కేజీ వరిపిండి అయితే తీసుకున్నాను.
వంద చెప్పు.
ఇప్పుడు ఒక బాండీలోకి అయితే నేను యాభై గ్రాముల వరకు మినపగుళ్ళని తీసుకున్నాను. ఇలా వేడి బాండీలో అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేసుకోకూడదు. ఇవి యాడ్ చేయడం వల్ల చక్రాలు గుల్లగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొంచెం పెంచుకోవచ్చు క్వాంటిటీ అనేది. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు పప్పులు అయితే లైట్గా ఫ్రై అయ్యాయి. ఇలా లైట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, పక్కకు తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత పౌడర్లో అయితే చేసుకోవాలి. ఇప్పుడు పొడి చేసుకున్న సాయి మినపగుళ్ళనైతే ఇలా జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. చూసారు కదా, ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి యాభై గ్రాముల వేపిన శనగపప్పు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వామునైతే మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు వామును కూడా గ్రైండ్ చేసుకుంటాను. ఎవరైనా వాము తగిలితే ఇష్టపడను అనుకున్న వాళ్ళు చక్రాల్లో ఇలా పౌడర్లా చేసైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండిని కూడా జల్లించుకోవాలి. మీ దగ్గర శనగపిండి ఉంటే డైరెక్ట్గా శనగపిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఎవరికైనా శనగపిండి తినడం ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. శనగపిండి వేయడం వల్ల చక్రాలు అనేవి గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నువ్వులను అయితే యాడ్ ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్, అలాగే చక్రాల్లో ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల చక్రాలు టేస్ట్గా ఉంటాయి, అలాగే హెల్త్ కూడా మంచిది.
ఇప్పుడు నేను కొంచెం వామును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నలిపి వేసుకోండి వామ్ అనేది, అప్పుడు దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. ఇలా వామ్ని యాడ్ చేసుకోవడం వల్ల చక్రాలు తిన్నా కూడా నొప్పి రాకుండా ఉంటుంది. పిల్లలకి ఇది చాలా మంచిది, డైజెషన్ కూడా బాగుతుంది. అందుకే వామ్ అనేది యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా తినము అనుకున్న వాళ్ళు పౌడర్నైనా చేసుకొని యాడ్ చేసుకోవాలి.
టీ స్పూన్ వేసుకోండి.
ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ పచ్చికారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. లేదు మేము కారం తినము అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలు స్నాక్స్ బాక్స్లోకి చేసేవాళ్ళు కూడా స్కిప్ చేసుకోవచ్చు.
పసుపు కలర్ కోసం
ఇప్పుడు చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వేయడం వల్ల కలర్ వస్తాయి, అలాగే హెల్త్కి కూడా మంచిది.
మిక్స్
ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకుని గోరువెచ్చగా కాసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి, కొంచెం ఆయిల్ని.
ఒకటి
ఇలా హీట్ చేసుకున్న ఆయిల్ని మూడు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల జంతికలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గోరువెచ్చగా కాచుకున్న నీళ్లను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూనే కలుపుకోవాలి. లేదు కాచుకున్న నీళ్ళు సరిపోలేదు అనుకుంటే చన్నీళ్ళనైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి అనేది బాగా కలుస్తుంది, అందుకే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే చక్రాలు అనేవి అంత బాగా వస్తాయి.
చూసుకో చెప్పు ఏమైంది?
ఇప్పుడు నేను సాల్ట్ అయితే చెక్ చేసుకున్నాను, అది కొంచెం స్కిప్ అయింది ఆ క్లిప్ అనేది. చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. సాల్ట్ తక్కువైతే యాడ్ చేసుకోండి, ఇప్పుడే చూసుకోవాలి.
ఇప్పుడు సాల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకు సాల్ట్ సరిపోయిందండి. మీకు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పిండినైతే ఇలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదండి, అలా అని మరీ గట్టిగా కలుపుకుంటే చక్రాలు ఒత్తేటప్పుడు కష్టమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక బాండీలోకి ఆయిల్ని అయితే తీసుకోవాలి. డీప్ ఫ్రై కోసం హీట్ చేసుకోవాలి ఆయిల్ని. ఇప్పుడు చక్రాల గిద్దలోకి అయితే పిండిని స్టఫ్ చేసుకుందాం. ఇలా పిండిని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారు కదా, అలా ఫాస్ట్గా పైకి లేస్తుందంటే వేసిన పిండి ఆయిల్ కాగినట్టు అర్థం. ఇలా జంతికల గొట్టంతో చిన్న వాటి మీదకైతే వేసుకోండి. డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే మీద పడే ప్రమాదం ఉంది. చూసారు కదా, ఇలా వేసుకుంటే సేఫ్. మ్యాక్సిమం ఇలా వేసుకోవడానికి ట్రై చేయండి. ఆయిల్లో డైరెక్ట్గా వేయడం కంటే ఇదే సేఫ్ అండ్ ఈజీ కూడా. చూసారు కదా, జంతికలు అయితే ఫ్రై అవుతున్నాయి. కొంతసేపు ఫ్రై అయిన తరువాత ఇలా తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదండి, కొంతసేపు ఫ్రై అవనివ్వాలి. చూసారు కదా, ఇది ఇంకా పచ్చిగా ఉంది, అందుకే వదిలేస్తున్నాను. ఇవి చూస్తే గట్టిగా ఉన్నాయి, ఇవి మెత్తగా ఉంది, అంటే ఇది ఇంకా పచ్చిగా ఉంది అని అర్థం. ఇలా ఉన్నప్పుడు తిప్పుకోకూడదు. ఇలా లేసినప్పుడు మాత్రమే ఈజీగా తిప్పుకోవాలి. మనం ఫస్ట్లో వేయించుకున్నప్పుడు బబుల్స్ అనేవి ఫుల్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు చూడండి, బబుల్స్ అనేవి తగ్గిపోయినాయి. ఇలా బబుల్స్ అనేవి తగ్గిపోతే ఫ్రై అయిపోయినట్టు అర్థం. చూసారు కదా, ఇప్పుడు బయటకు తీసేసుకుందాం. కలర్ అయితే ఇలానే ఉంటుంది, కొంచెం వైటిష్గా, కానీ కరకరలాడతాయి. ఎందుకంటే మనం శనగపిండి అవి వేసుకున్నాం కాబట్టి కలర్ అయితే ఇలాగే ఉంటుంది. మరీ డార్క్గా తీసుకోకూడదు.
ఇలా పేపర్ పెట్టుకొని జంతికలు అనేవి వేసుకుంటే ఆయిల్ అనేది పేపర్ పీల్ చేసుకుంటుంది, ఏమైనా ఆయిల్ ఉంటే. చూసారు కదా, కరకరలాడే చక్రాలు ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. Thanks for watching. Please to subscribe.